హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే అన్నదానం అండి. మేము రీసెంట్గా దశమహావిద్య ట్రస్ట్ అనేది ఒకటి స్టార్ట్ చేసామన్నమాట. సో ఈ ట్రస్ట్ ద్వారా ఎంతో కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ను ఓపెన్ చేశాము. మొట్టమొదటగా ఇందులో భాగంగా హైదరాబాద్లో మనము అన్నదాన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అంటే ఈ Donations అన్నీ కూడా మనకు దశమహావిద్య దేవతల యొక్క భక్తులు ఇచ్చిన Donations ద్వారానే ఇవి చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఆ డొనే ఆ డోనర్స్కి ముఖ్యంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆ డోనర్స్ లేకపోతే నిజంగా ఈ ట్రస్ట్ వచ్చేది కాదు. ఈ ట్రస్ట్ ద్వారా సేవలు చేయాలి అనే ఉద్దేశం కూడా మాకు వచ్చేది కాదు. కానీ నా వెనకల నిలబడిన ఆ డోనర్స్ సాక్షాత్తు అమ్మవారి స్వరూపాల్లాగానే నాకు కనిపిస్తున్నారనమాట. వారి ద్వారానే ఈ ట్రస్ట్ అనేది ముందరికి వెళ్తుంది. మొట్టమొదటగా మనము హైదరాబాద్లో అన్నదాన కార్యక్రమం అనేది చేస్తున్నామండి. దీనికి వాలంటీర్లు కావాలి. మేము ఎప్పుడు ఎక్కడ అనేది మళ్ళీ యూట్యూబ్లోనే చెప్తామండి. ఆ రోజు మాకు అక్కడికి వచ్చేసి అన్నద అన్నము వితరణ చేయడం ద్వారా, అంటే ఆ సేవా కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మంచి ఫలితాన్ని పొందగలరు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడ ఉన్న డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేయడం ద్వారా మీరు తెలుసుకోగలరు. ఎవరైనా మీరు ఆసక్తి ఉన్న వాళ్ళు, ఓకే దశమహావిద్య దేవతల యొక్క సేవ చేయాలి ఈ రూపంలో అనుకునే వాళ్ళు దయచేసి సంప్రదించండి. మేము ఇంతే కాకుండా చాలా అనుకుంటున్నామండి. అంటే అందులో కొన్ని లిస్ట్ అవుట్ చేసాము. ఈ మధ్య కాలంలోనే ఒక మంచి ఒక పేరున్న ఆప్థమాలజిస్ట్ను కూడా మేము కలిసాము. కొంతమందికి కంటి ఆపరేషన్లు చేయించ చేయించాలనే ఉద్దేశంలో కూడా ఉన్నామన్నమాట. ఇందుకోసము చెప్పాను కదండి, మనకు డోనర్స్ కూడా సహాయంగా ఉన్నారు, నాకు బ్యాక్ బోన్గా నిలుచున్నారండి. ముఖ్యంగా ఎన్ఆర్ఐ క్లయింట్స్ కావచ్చు, తర్వాత మనకు తెలంగాణ ఏపీలో ఉన్న క్లయింట్స్ కావచ్చు, నిజంగా వాళ్ళ యొక్క ఆర్థిక సహాయం ద్వారానే నేను ఇంత పనికి పూనుకుంటున్నాను. ఇదంతా అమ్మవారి కృపగా నేను భావిస్తున్నాను. డోనర్స్ రూపంలోనే అమ్మవారు వచ్చారేమో అన్నట్లు ఉందన్నమాట నాకు. సో ఇలా కంటి ఆపరేషన్లు, తర్వాత హెచ్ఐవి రోగులకు సంబంధించిన కొన్ని కార్యక్రమాలు అనేది మేము లిస్ట్ అవుట్ చేశాము. సో ఎవ్రీ మంత్కి ఏదో ఒకటి మనం చేద్దాము అనే ఉద్దేశంతో ముందరకు వస్తున్నాం అనమాట. ఎప్పుడు జాతకాలు, జ్యోతిష్యము, ఈ పూజలే కాకోకుండా ఇలాంటి సేవా మార్ మార్గం ద్వారా మనము ఇంకా దగ్గర అవుతాము భక్తులకు, ప్రజలకు అనే ముఖ్య ఉద్దేశం అండి ఇది. అంతేకాకుండా మానవ సేవే మాధవ సేవ అని కూడా అన్నారు కదా, సో అంతే కదండి. సో అందుకనే మేము ఈ ప్రోగ్రామ్కి స్టెప్ వేసామన్నమాట. ఇది నిజం చెప్తున్నానండి చూడండి, నిజంగా ఆ కామాఖ్యాదేవి అమ్మవారే నాకు డోనర్స్ రూపంలో వచ్చారండి.
వితౌట్ డోనర్స్ అసలు I can't do nothing అండి. సో వారంతా నాకు ఆదుకొని ట్రస్ట్కి బ్యాక్బోన్గా నిలిచి మేమున్నామండి, మీరు చేయండి అని నాకు చాలా ఊతమిస్తున్నారు. ఇక్కడ ఎక్కడా కూడాను మా మేము ఏదో అంటే చాలా నిస్వార్థంగా ఇది సేవ చేయాలని అనుకుంటున్నామండి. భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, నూరులో తొంభై మందికి అవకాశం రాదు, ఏదో పది మందికి మాత్రమే ఇలా సేవ చేయాలి అనే అవకాశం వస్తుంది. ఆ అమ్మవారు కామాఖ్యాదేవి చిన్నమస్త అమ్మవారు నాకు ఈ విధంగా కరుణించారని నేను అనుకుంటున్నాను. ఇంతే కాకుండా ఈ ఆలోచన నాలో స్ఫురణం అవ్వడానికి ముఖ్య కారకమైన మనకు ఎంతోమంది ఉన్నారు. ఎన్ఆర్ఐ క్లయింట్స్ కావచ్చు, లోకల్ క్లయింట్స్ కావచ్చు, మీరు చేయండి, మేము ఉన్నాము, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్దాము అనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. రియలీ అందరికీ నేను పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో కాబట్టి ఇప్పుడు నేను చేయబోయే ఈ మొట్టమొదటి స్టెప్పు అన్నదాన కార్యక్రమంలో హైదరాబాద్లో జరిగే దాంట్లో మీరు ఎవరైనా వాలంటీర్గా కావాలి అనుకుంటున్న వాళ్ళు దయచేసి ఇక్కడ ఉన్న నంబర్కు కాల్ చేయండి. జై మా కామాఖ్య, జై మా చిన్నమస్త, జై మా దశమహావిద్య.